వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరములో చివరగా ఫలశ్రుతిలో రచించిన 23, 24 శ్లోకాల్ని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. పుణ్యం సంపాదించడానికి మానవులు పలు మార్గాల్ని ఆచరిస్తారు. విద్యాలయాల స్థాపన, వైద్యాలయాల నిర్మాణం, బావుల్ని తవ్వించటం మొదలైన కార్యాలు చేయటం వలన సామాజికులకు ఉపయోగం, చేసిన వారికి పుణ్యం లభిస్తాయి. గోదానం, వస్త్రదానం కూడా వీటిలో ముఖ్యమైనవే. దేవాలయాలను నిర్మించటం కూడా పుణ్యకార్యాల్లో భాగమే.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 12వభాగము 23 మరియు 24 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నవశతకూపతటాక విద్యా వైద్యాలయ నిర్మాణ ఫలాదిక సుఫలప్రదాత్రీ కాళీ అష్టయామార్చనేనైవ గోకోటి విద్యా భూవస్త్రదానాదిక పుణ్యఫలప్రదే ద్వాదశ దినార్చనేనైవ నవవర్ష రత్నస్వర్ణ నిత్యాన్నదానాదిక సుఫలప్రదే ఏకపక్ష త్రికరణ శుద్ధ్యర్చన మాత్ర సకల దానాదిక మహాఫలప్రదాత్రి. పుణ్యం సంపాదించుకోవటం కోసం ఎంతోమంది ఎన్నో రకాల మార్గాలను ఎంచుకుంటారు. కొందరు 900 బావులు, 900 చెరువులు తవ్విస్తారు. వాటిలోని నీరు ఎంతోమందికి దాహాన్ని తీరుస్తుంది. దాహం తీరిన వారు తృప్తి చెంది ఆ బావిని తవ్వించిన వారిని మనసారా దీవించటం వలన కొంత పుణ్యం లభిస్తుందని భావిస్తారు.
మరికొంతమంది చెరువులు తవ్వించటం వలన ఆ నీరు వ్యవసాయానికి, పశువులకు, పక్షులకు, మరెన్నో జంతువులకు దాహం తీర్చుకోవటానికి అవసరమైనప్పుడు వాటిని శుద్ధి చేసుకుని తాగునీటిగా వాడుకోవటానికి ఉపయోగపడటం వలన తవ్వించిన వారికి కొంతైనా పుణ్యం వస్తుందని వారి భావన. విద్యాలయాలు కట్టించటం వలన ఎక్కువ మందికి విద్య లభించి విజ్ఞానాన్ని సంపాదించి వారు భవిష్యత్తులో ఉద్యోగ వ్యాపారాలు చేసుకుని జీవించటానికి ఉపకరిస్తాయి. అలాగే వైద్యాలయాలు రోగులకు సేవ చేయటం వలన కొంత పుణ్యం లభిస్తుంది. కానీ 900 బావులు, 900 చెరువులు తవ్వించటం వలన వచ్చే పుణ్య ఫలం కన్నా 900 విద్యాలయాలను, 900 వైద్యశాలలను, ఆసుపత్రుల్ని నిర్మించినందువలన వచ్చే పుణ్యఫలం కన్నా ఇంకా ఎక్కువ శుభ ఫలితాలను శ్రీ కాళీమాత ఆరాధన ద్వారా ఆ తల్లి ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. కోటి గోవులను దానం చేయటం ఎంతో ప్రశస్తమైనది, ఎంతో పుణ్యప్రదమైనది అని పురాణాల ద్వారా తెలుస్తున్నది. విద్యాదానం కూడా అంతే పుణ్యాన్ని ప్రసాదిస్తుందని తెలుస్తున్నది. భూమిని దానం చేయటం వలన వారి వంశం తరతరాలు తరిస్తాయని చెబుతారు. అలాగే పేదవారికి వస్త్రదానం చేయటం వలన ఇంకా శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయని అంటారు. అయితే ఈ దానాలు అన్నింటితోనూ వచ్చే పుణ్యం కన్నా అధికమైన పుణ్య ఫలితాలను 24 గంటలలోనే శ్రీ కాళీమాత వారి భక్తులకు ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. పూర్వకాలంలో చక్రవర్తులు, రాజులు తమ వైభవాలను లోకానికి చాటి చెప్పాలని వారి ధనాగారాల్లోని వజ్రాలను, రత్నాలను, బంగారు ఆభరణాలను, ఇంకా ఎన్నో విలువైన వస్తువులను ప్రజలకు దానం చేస్తూ ఉండేవారు. అలాగే ఏదో ఒక శుభ సందర్భాన్ని పురస్కరించుకొని నిత్య అన్నదానాలను చేస్తూ ఉండేవారు. అలాంటి దానాలను 9 సంవత్సరాల పాటు నిత్యదానం చేసినందువలన వచ్చే ఫలితం కన్నా అధిక ఫలితాన్ని అందజేస్తుంది శ్రీ కాళీమాత.
అందువలన వారి కీర్తి మరింత పెరిగేది, వారికి పుణ్యం లభించేది, ప్రజలలో వారికి పలుకుబడి పెరిగేది. అన్నదానాలు నేటికి అనేక చోట్ల జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ దానాల వలన వచ్చే ఫలితం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ శుభ ఫలితాలను మనోహర మూర్తి అయిన శ్రీ కాళీమాత 12 రోజులలోనే ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. లోకంలో ఎన్నో రకాల దానాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందుచేత ఒకదాన్ని మించి మరొక దానం ఎన్నో రెట్లు పుణ్యాన్ని ప్రసాదిస్తుందని ఎవరికి తోచినది వారు తాహతుకు అనుగుణంగా కొందరు, శాస్త్రాలను పరిశీలించి వాటిలో చెప్పిన విధంగా మరికొందరు పలు విధాలుగా దానాలు చేస్తూ ఉంటారు. లోకంలో ఎన్ని దానాలు అందుబాటులో ఉన్నా వాటి వలన ఎంతటి పుణ్య ఫలం సమకూరినా శ్రీ కాళీమాత తన భక్తులకు వీటన్నింటినీ మించిన అత్యధికమైన పుణ్యఫలాలను దానంగా ప్రసాదిస్తుంది. అందువల్లనే పరమాద్భుతమైన తల్లి సర్వదాన గుణమూర్తి శ్రీ కాళీమాత అని అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఎప్పుడూ ఏమంటూ ఉంటారంటే, మానవులు తెలుసుకోవలసిన గొప్ప రహస్యం ఏమిటంటే శ్రీ కాళీమాతను దర్శించుకోవటం, అమ్మను స్తుతించి పూజించటం, అమ్మవారి ఆలయ నిర్మాణం నిమిత్తం అమ్మవారికి అనేక శుభకార్యాలు జరిపించేటప్పుడు ఎవరికి వారు పిలవకుండానే వెళ్ళి తమ వంతు సేవలు సహాయం చేసి అమ్మవారి ఆలయంలో నిదురించే వారిని ఆ తల్లి అన్ని విధాలా అనుగ్రహించి ఆశీర్వదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సహస్ర లక్ష కోటి సాలగ్రామ ప్రతిష్టాభిషేకార్చనాధిక సుఫలప్రదాయిని కృత త్రేతాద్వాపర కలి చతుర్యుగార్చిత ఆదిమూర్తే వరకాళీ సర్వయుగేశ్వరి కలియుగాంత పునఃసత్యయుగ సంస్థాపనాదిమూర్తే శ్రీ ఆదిశక్తే అమృతేశ్వరి అనుగృహీత వేజండ్ల వెంకట కాళీకృష్ణ పూజితే దేవి శ్రీమద్గురువరకాళీ.
1000 లక్షల కోట్ల సాలగ్రామ శిలలను ప్రతిష్ఠించి అనేక విధాలుగా అభిషేకాలు చేస్తూ వివిధ రకాలుగా అర్చించి పూజించినందువలన వచ్చే మంచి ఫలితాల కన్నా ఇంకా గొప్ప శుభ ఫలితాలను శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, లోకంలో ఎన్నో గుడులు కట్టించి అందులోని దేవుళ్లకు దేవతలకు అభిషేకాలు పూజలు చేసినా, బడులు ఆసుపత్రులు కట్టించి సేవలు చేసినా, సువర్ణ దానాలు, వస్త్రదానాలు, అన్నదానాలు, భూదానాలు, గోదానాలు, విద్యాదానాలు మొదలైనవి ఎన్ని చేసినా వచ్చే ఫలితం కన్నా ఒక్కసారి మనసారా శ్రీ కాళీమాతను పూజిస్తే వాటన్నింటికన్నా మించిన పుణ్య ఫలితాలను ఆ తల్లి తన భక్తులకు ప్రసాదిస్తుంది. ఈ వాక్కులు సాక్షాత్తు ఆ తల్లి శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారితో పలికించిన అమృతపు వాక్కులు. శ్రీ రామావతారానికి పూర్వయుగమైన కృతయుగంలోనూ, శ్రీ రామావతార యుగమైన త్రేతాయుగంలోనూ, శ్రీకృష్ణుడు అవతరించిన ద్వాపరయుగంలోనూ, కల్కి భగవానుడు అవతరించబోయే ఈ కలియుగంలోనూ మొత్తం 4 యుగాలలో కూడా ఆ కాలం నుంచి ఈ కాలం వరకు జరిగిన ఎన్నో వందల వేల లక్షల కోట్ల సంవత్సరాల నుండి అందరి చేత ఆరాధించబడుతున్న అనంత పరాశక్తి అయిన అమృతమూర్తి అన్ని యుగాలకు అధినాయకురాలు శ్రీ కాళీమాత. ఈ కలియుగ అనంతరం మరలా తిరిగి సత్యయుగాన్ని సంస్థాపన చేసే ఆదిమూర్తి శ్రీ కాళీమాతయే శ్రీ భువనేశ్వరీదేవి అంటూ ఫలితాన్ని పరిపూర్ణంగా ఇహపరాలలో తరింపజేసే 24 శ్లోకాలను ఎంతో మనోహరంగా రచించారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ విధంగా స్తుతిస్తున్నారు. అమ్మా శ్రీ కాళీమాత, వేజండ్లపురములో జన్మించి శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు పేరుతో పిలువబడుతున్న నన్ను అనుగ్రహించి నాకు సద్గురుమూర్తివై నా చేత పూజలు అందుకుంటున్న దేవి శ్రీమద్గురు వరకాళీమాత, కలకాలం నీ సేవా భాగ్యాన్ని ఇలాగే కలిగించు అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారి చేత అమ్మవారైన శ్రీ కాళీమాత పలికించి వ్రాయించిన అమృతపు వాక్కులు ఇవి. అన్నింటినీ అప్పటికప్పుడే ఇవ్వగలిగిన తల్లి ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతయే అని తెలుసుకున్నవారే అమిత భాగ్యవంతులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.